గురుగారు, ఇప్పుడు మనకి బ్రహ్మ ముహూర్తం అని అంటూ ఉంటారు కదా, అసలు బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? అసలు మనకి ఏ సమయంలో వస్తుంది? అసలు ఈ ముహూర్తంలో అండి ఎలాంటి పనులు చేయొచ్చు, ఎలాంటి పనులు చేయకూడదు అంటారు?
ఇది చాలామంది ఈ రోజుల్లో అందరూ చెప్పేది బ్రహ్మ ముహూర్తం గురించే. నేను కూడా చాలా ఛానల్స్లో చెప్పాను ఇప్పటికేను. చరివిత చరవణం అవుతున్నా మళ్ళీ మంచి విషయాలు మళ్ళీ గుర్తు చేసుకోవడంలో ఏమీ తప్పు లేదు. బ్రహ్మ ముహూర్తం అంటే బ్రహ్మ ఎవరు? సృష్టికర్త.
సృష్టికర్త.
అన్నిటినీ సృష్టి చేసినటువంటి బ్రహ్మ ఒక ముహూర్తం పెట్టుకున్నాడట.
హ్మ్.
అంటే అది ఎంత గొప్ప ముహూర్తం అవ్వాలి. ఒక ఆ రకంగా అర్థం చేస్తే బ్రహ్మ పెట్టిన ముహూర్తం అనుకుంటే బ్రహ్మ ముహూర్తం.
హ్మ్.
ఇది సూర్యోదయానికి ముందు ఉంటుంది, అంతవరకే తీసుకుందాం.
హ్మ్.
ఎంత ముందు అన్నది ఒక్కొక్కళ్ళు ఒకళ్ళ చెప్తారు. అరగంట ముందు అంటారు, మూడు గంటల ముందు అంటారు, మూడున్నర నుండి అంటారు.
హ్మ్.
ఇప్పుడు మీలాంటి యంగ్స్టర్స్ నేను మూడున్నరకు లెమ్మంటే మీరు లేస్తారా?
కష్టమండి.
సూర్యోదయానికి ముందు అంతవరకే.
హ్మ్.
ఎందుకన్నారంటే సూర్యుడు ఉదయించి ఆ ఎర్ర కిరణాలు దాటి తెల్ల కిరణాలు భూమి మీద ప్రసరిస్తే ఒక్కొక్క కిరణం భూమిని తాకినప్పుడు మాయాశక్తి వస్తుందంటారు.
హ్మ్.
మీరు గమనించండి, సూర్యోదయం ముందు లేవండి, లేచాక మీకు ఏమీ చేయాలనిపించదు, ప్రశాంతంగా ఉంది అనుకుంటారు, ఇంకేం తోచదు మీకు, కామ్గా కూర్చున్నాం.
అవును.
అదే ఆ సూర్యుడు పైకి వచ్చాక తెల్ల కిరణాలు వచ్చినప్పుడు లేవండి, అమ్మో లేట్ అయిపోయింది, ఛానల్కి వెళ్ళాలి, షూటింగ్లు ఉన్నాయి, ఇంక ఇదే పని మనిషి రాలేదు అంటే మాయలో పడుతున్నారు మీరు.
హ్మ్. అవును.
సో మాయ లేనటువంటి సమయం బ్రహ్మముహూర్తం.
హ్మ్.
ఈ బ్రహ్మముహూర్తంలో ప్రతి ఒక్కళ్ళు కూడా, మా గురువుగారు రెండున్నరకు లేచేవారు
హ్మ్. రెండున్నరకి.
దేవిపురంలో ఉన్నప్పుడు, తెలివితేటలు గలవారు కాబట్టి లేచి అప్పటి నుండి ఈ కంప్యూటర్ మీద కూర్చుని అమ్మవారి గురించి స్తోత్రాలు, ఆయన కామెంటరీలు అన్నీ టైప్ చేసుకునేవారు.
హ్మ్.
చేసుకుని కరెక్ట్గా సూర్యోదయం అవగానే పడుకుని పోయాడు. మరి ఎంత పని, ముందు లేచారు కదా, పడుకుని ఇంకో గంట గంటన్నర పడుకుని అప్పుడు లేచేవారు.
హ్మ్.
That's better. సూర్యుడు వచ్చాక నువ్వు పడుకో, నిద్రపోతూ ఉండకూడదు. సూర్యుడు ముందే లేచావు, లేచి మంచి పనులు చేసావు.
హ్మ్.
ఇప్పుడు బ్రహ్మ ముహూర్తంలో ఏం పనులు చేయాలి, అక్కడ ఏం చేయాలి? అసలు నిశ్శబ్ద ధ్యానం అంటాడు. అన్ని శబ్దాలు ఓంకారంలో కలిస్తే, ఓంకారం నిశ్శబ్దంలో కలిస్తే నిశ్శబ్దానికి అవతల ఉన్నది అమ్మ అంటారు.
హ్మ్.
ఆ అమ్మని చేరుకోవాలంటే నేను నిశ్శబ్ద ధ్యానం. అది ఎలా చేయాలి? కళ్ళు తెరుచుకుని
హ్మ్.
మీరు ఉండండి, అసలు ఒక ఐదు నిమిషాలు ఉండమంటే మనకు కష్టం.
అవునండి.
ఓ పది లలితా సహస్ర సహస్రనామాలు చదవమంటే చదివేస్తాం, కోటి లలితలు చేస్తాం.
హ్మ్.
ఒక్క పది నిమిషాలు నోరు మైండ్ మూసుకుని కూర్చోరా అంటే కష్టం.
చాలా కష్టం అండి. అవును.
అందుకే అంటారు, ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టవచ్చు, తివిరి ఇసుమన తైలంబు తీయవచ్చు, ఇసకలో నూనె లాగొచ్చు.
హ్మ్.
నాస్తికుడైన రాజుని అమ్మవారి స్తోత్రం చెప్పి మెప్పించవచ్చు.
హ్మ్.
ఇవన్నీ ఆల్మోస్ట్ ఇంపాసిబులే.
ఓకే.
ఇది కంట్రోల్ చేసుకోవడం ఎవరి వల్ల కాదంట.
కాదు.
ఎంత గొప్పగా చెప్పారు.
హ్మ్.
అంచేత నేను బ్రహ్మముహూర్తంలో ముందు చేయాల్సిన పని, నాకు అవరోధం వచ్చింది నా మైండ్, నేను దాన్ని కంట్రోల్ చేయాలి.
హ్మ్.
కంట్రోల్ చేయాలంటే మళ్ళీ బలవంతంగా మూసుకుని ఆలోచించకూడదు అనుకుంటే మళ్ళీ నేను ఫోర్స్ చేస్తున్నాను.
హ్మ్.
నువ్వు ఏది వద్దనుకుంటావో అదే చేస్తుంది. ఆలోచనే రాకూడదు, ఆలోచనే రాకూడదు అంటే ఆలోచనే వస్తుంది.
ఆ!
అంచేత కళ్ళు తెరుచుకుని కాస్త మొహంలో కాస్త చిరునవ్వు పడేసి అలా కూర్చోవాలి.
హ్మ్.
నిశ్శబ్ద ధ్యానం. అప్పుడు చాలా చప్పుళ్ళు వినిపిస్తూ ఉంటాయి, కోయిల అరుపులు వినిపిస్తుంది, పక్షులు ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
పక్క వాళ్ళ గొరక కూడా వినపడచ్చు.
వినిపిస్తుంది.
నేను కోయిల అరుపే వినపడాలి, గొరక వినపడకూడదు అనుకున్నా తప్పే.
హ్మ్.
ఇది ఎంజాయ్ చేయాలి, అది ఎంజాయ్ చేయాలి. ఒక్కొక్కప్పుడు అప్పుడే ఎవడో లేచి ఏదో మీకు అడ్డంగా వచ్చి ఏదో సరి చేస్తూ ఉంటారు.
హ్మ్.
అప్పుడు కూడా మీ మైండ్ స్థిరంగా ఉండాలి.
రైట్.
డిస్టర్బ్ చేయకు, నేను ధ్యానం చేస్తున్నాను అంటారు.
హ్మ్.
ధ్యానం మీద ఎక్కడుంది వాడి దృష్టి?
చెప్తూనే ఉన్నాం కదా! డిస్టర్బ్ చేయదని.
డిస్టర్బెన్స్ మీద ఉంది.
అవును.
అంటే ఏది ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తే ఇలా కూర్చోవాలి.
హ్మ్.
నిశ్శబ్ద ధ్యానం ముఖ్యం.
హ్మ్.
ఇకపోతే ఒక గురువు మంత్రం ఇస్తారు. గురువు దగ్గర మంత్రం తీసుకోవచ్చు. రాజశ్యామల వారాహి బోడు మంత్రాలు ఉన్నాయి త్రివిద్యలో.
హ్మ్.
ఇచ్చుంటే ఆ మంత్రం కానీ, లేక మీ గురువే లేడు అప్పుడు దీక్ష లేకుండా చెప్పగలిగి ఉన్నాయి.
హ్మ్.
నమ శివ, ఓం నమ శివాయ, దీనికి దీక్ష అక్కర్లేదు.
ఆ!
ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః, మహాలక్ష్మే నమః, మంచి పదాలు.
అవును. హ్మ్.
ఆ మంచి పదాలు ఎందుకు మంచి పదాలు అన్నారు?
హ్మ్.
అది చెప్తున్నప్పుడు నాలిక ఇక్కడ నుండి శబ్దం ఎక్కువ వస్తుంది, ఈ మధ్య నుండి కొంచెం తక్కువ వస్తుంది, ఇక్కడ నుండి అతి తక్కువ వస్తుంది.
హ్మ్.
ఇది సత్వ రజస్తమో గుణాలు. ఇదే నేను మాట్లాడి ప్రతి మాట కూడా ఈ మూడు కాంబినేషన్లోనే ఉంటుంది.
హ్మ్.
నేనంటే మీరైనా సరే.
హ్మ్.
అంటే ఆ మంచి పదాల్ని పలకడమే జపం అంటారు.
అయితే గురువుగారు ఇప్పుడు బ్రహ్మ ముహూర్తంలో చాలామంది పెళ్ళిళ్ళకి సంబంధించి ముహూర్తం ఆ టైంలోనే పెట్టుకొని చేస్తూ ఉంటారండి. నిజంగా అంత మంచిదంటారా ఆ టైంకి పెళ్ళిళ్ళు చేయడం కానీ?
ఆ టైంకి యాక్చువల్గా పెళ్ళిళ్ళకి పెద్దగా సంబంధం లేదు.
హ్మ్.
ఆ టైంలో లగ్నం బాగుంటుంది, లగ్నం బాగుంటే అది పెట్టుకుంటారు. తెలుగు వాళ్ళు రాత్రిళ్ళు చేస్తారు, అరబ్ వాళ్ళు సూర్యోదయం అయ్యాక చేస్తారు.
హ్మ్.
ఇంకా వాళ్ళ బ్రహ్మముహూర్తం ఏది?
నా లేదు.
అమావాస్య నాడు చేస్తారు అరబ్ వాళ్ళు.
అమావాస్య రోజు కూడా పెళ్ళిళ్ళు చేయొచ్చండి అప్పుడు?
మా అమ్మాయి పెళ్ళి అమావాస్య నాడే చేసాం.
అవునా అండి?
ఎందుకంటే అల్లుడు అమ్మ మదురై నుండి వచ్చారు.
ఆహాహా.
ఇక్కడ అదే, ఇది మంచి అది చెడు లేదమ్మా పైన.
కానీ మనం తెలుగు వాళ్ళు ఎక్కువగా అమావాస్య
తెలుగు ఆవిడికి తెలుగు వాళ్ళని ఒకలాగా కాపాడాలి, తమిళ వాళ్ళని ఆవిడ డిపార్ట్మెంట్ పెట్టుకుంది అక్కడ.
<laughs> లేదు అంటే చాలా మంది ఇక ఇలానే అనుకోవడం వల్ల జనాలు అట్లా.
మనిషి మనిషే. చిత్రే మహానిత్యే అని రెండు నిత్యలు. పౌర్ణమి నాడు చిత్రే, అమావాస్య నాడు మహానిత్యే.
హ్మ్.
నిత్యాదేవతల్లో ఇద్దరూ అమ్మవారి స్వరూపాలే. మనం అలా పెట్టుకోకూడదు, ఇలా పెట్టుకోకూడదు అనుకుంటాం కానీ అదేం లేదు.
హ్మ్.
చెప్పొచ్చేది ఏంటంటే ఈ బ్రహ్మ ముహూర్తంలో నిశ్శబ్ద ధ్యానం లేదా మంత్రాల జపం లేదా గ్రంథ పఠనం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు మైండ్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీకు ఇన్స్పిరేషన్ ఎక్కువ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది. భక్తుల జీవిత చరిత్ర, చోకామేళ, సూర్దాస్, కబీర్ దాస్ వీళ్ళందరి జీవిత చరిత్రలు చదివి ఏదో చదివేసాను దానివల్ల పుణ్యం వస్తుంది అనుకోకూడదు.
హ్మ్.
నేను చాలాసార్లు చెప్తాను, సుందరకాండ సప్తాహ పారాయణం చేస్తారు. ఎందుకు చేస్తారు? అది చేస్తే కష్టాలు పోతాయని.
హ్మ్.
నా దృష్టిలో అలా చదవకూడదు. సుందరకాండలో హనుమంతుడి గుణం గురించి చెప్పారు ఎక్కువగా.
హ్మ్.
దాసోహం కోసలేంద్రస్య అన్నాడు రావణాసురుడు. ఎవడు నువ్వు అంటే అతని పేరు కూడా చెప్పుకోలేదు, రాముల పేరు కూడా చెప్పలేదు. కోసలరాజు యొక్క దాసుడిని నేను అన్నాడు. శరణాగతి.
హ్మ్.
కనుగొంటిని సీతమ్మని అన్నాడు. వచ్చిన పని ఒక్క వచ్చిన మాట ఒక్క మాటలో చెప్పాడు. మనం వెళ్ళామా, బస్సు మిస్ అయిపోయింది, అమ్మో వెళ్ళలేదా అనుకున్నా, ఓ చెప్తున్నాను విను, ఆటో దొరికింది అని అంత ఈ లోపల వీడి గుండె అయిపోతుంది.
ఇన్ని విధాలుగా చెప్పుకుంటూ వస్తారు. <chuckles>
అంటే మాట తీరెలా ఇలాగ ఇలాంటివి నేను నేర్చుకుని నా జీవితంలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు సుందరకాండ పూర్తిగా ఫలిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
అలాగా ఆ గ్రంథపఠనం చేస్తున్నప్పుడు రమణ మహర్షి ఎందుకు అంత రమణ మహర్షిలా అయ్యారు, నేను ఎందుకు అవ్వలేకపోతున్నాను, ఆ కసి రావాలి నాలో.
అంతే.
ఆ గుణాలన్నీ తీసుకుని ఆ జీవితం ఒక్కటైనా నేను ప్రయత్నించాలి.
హ్మ్.
ఈ భావనతో గ్రంథపఠనం చేయాలి.
ఇంకా గురువుగారు ఇప్పుడు బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేస్తే కూడా చాలా మంచిది. అంటే ఆ దేవుడికి మనం ఏదైనా కోరిక అనుకుంటే తీరిపోయిద్ది ఆ సమయం అని అంటూ ఉంటారు. ఈ విధంగా కూడా.
ఆ రెండోది నేను కట్ చేస్తాను.
హ్మ్.
బ్రహ్మముహూర్తంలో చేయాల్సిన పూజ ఏదైనా కోరిక అనుకుని అసలు మనసే ఉండ మైండే ఉండకూడదు అంటున్నాను నేను.
అవును.
ఆ భగవంతునికి తాదాత్మ్యంతో కృతజ్ఞతాపూర్వకంగా నన్ను మనిషిగా పుట్టించావు, thank you.
సరే.
కాళ్ళు చేతులు ఆడుతున్నాయి, thank you. ఎప్పుడైనా Thanks చెప్పావా?
హ్మ్. లేదు.
గొంతుకి thanks చెప్పావా? చూపుకి thanks చెప్పావా?
లేదు.
ఇది ఒక్కటి పోతే అప్పుడు తెలుస్తుంది ఆవిడ ఎంత ఇచ్చిందో మనకి.
హ్మ్.
అంచేత బ్రహ్మముహూర్తంలో కూడా నేను కోరిక కోరుకోకూడదు అస్సలు.
అనుకున్న పనులు అయితాయంట ఈ ముహూర్తానికి అని అంటూ ఉంటారు చాలా మంది.
అది ఏదో మసా వాళ్ళది తప్పు లేదు, మసాలా చెప్పేస్తే కానీ వీళ్ళు చేయరు, మీకు చాక్లెట్ ఇస్తే కానీ హోంవర్క్ చేయరు మీరు.
హ్మ్. హ్మ్.
అంటే నేను చాక్లెట్ ఇవ్వాలి తప్పదు, అంతే కదా, వాళ్ళది తప్పు లేదు, మన వాళ్ళు అలాగే ఉన్నారు.
అంతే. హ్మ్.
నిజానికి ఏంటంటే నేను భగవంతుని తాదాత్మ్యంగా ఏ ఒక ఏకభావంతో పూజ స్మరించడానికి కానీ పూజ చేయడానికి అనువైన మనస్సు నిశ్చలంగా ఉంటుంది, ప్రశాంతంగా, ఏ తొందర లేదు.
హ్మ్.
మీరు ఒక్కసారి పూజ చేసి చూడండి. తర్వాత సంగీత సాధన, శంకరాభరణం సినిమాల్లో చూస్తారు, సంగీత సాధన చేయడానికి అనువైన, ఎందుకంటే పొగలల్లా అరిచరుచుంటే మధ్యాహ్నం ఇప్పుడు గొంతు అరిగిపోయి ఉంటుంది.
హ్మ్. అరిగిపోతుంది.
రాత్రి పడుకుని మంచి రెస్ట్, గొంతుని సాపాస అంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సంగీత సాధన, యోగాభ్యాసం దీన్ని చేయొచ్చు.
చ
చదువుకునే పిల్లవాళ్ళు కూడా రాత్రి పెందరాళే పడుకొని బ్రహ్మముహూర్తంలో లేచి కాస్త పుస్తకాలు తిరిగేస్తే బుర్రకెక్కుతుంది, అవునా కదా?
హ్మ్. బాగా గుర్తుంటుందంటారు. అవునండి.
వీళ్ళు ఏం చేస్తారు, ట్యాబ్లెట్లు వేసుకుని ఇలా జోగుతూ రాత్రంతా చదువుతారు, సగమే ఎక్కుతుంది అక్కడ.
హ్మ్.
బ్రహ్మముహూర్తంలో విద్యార్థులు చదువుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి.
మంచి ఫలితం.
ఎందుకు ఫలితం వస్తుంది? మైండ్ రీజనింగ్, మైండ్ స్థిరంగా ఉంటుంది కాబట్టి.
హ్మ్.
అంచేత ఇటువంటి గొప్ప ముహూర్తాన్ని మనం వదులుకోకుండా సాధ్యమైనంత వరకు సూర్యోదయానికి ముందరే అరగంటవని, గంటవని, రెండు గంటలు, అది ఎప్పుడు అని దాని జోలికి వెళ్ళద్దు.
హ్మ్.
ఎవరూ నిర్ణయించలేదు బ్రహ్మముహూర్తం అని చెప్పేది, మనం అనుకుంటున్నాం.
అవును.
సూర్యోదయానికి ఒక గంట ముందు లేచి నేను చెప్పినట్లు చేయగలిగితే మంచిది. ఆ సమయంలో చేయకూడని పనులు ఏమిటి అని కూడా మీరు అడగచ్చు.
హ్మ్.
అప్పుడు ఏమిటి, ఆ సమయంలో వాట్సాప్లు చూసుకోవడం,
చేయకూడదు. స్టేటస్‌లు పెట్టుకోకుండా ఉండడం.
నెట్ఫ్లిక్స్లు మూవీలు చూడడం, ఇలాంటి పనులు చే బ్రహ్మముహూర్తం కదమ్మా ఎంతైనాను.
హ్మ్. అవును.
ఆ బ్రహ్మముహూర్తంలో నేను ప్రాపంచికంలో పడితే ఎలాగా? అక్కడ అరుపులు, ప్రాపంచికమైనటువంటి విషయ ఆలోచనలే అసలు ఉండకూడదు.
హ్మ్.
అలాగే బ్రహ్మముహూర్తంలో లేచాను కదా అని మంచం మీద పడుకుని ఉంటారు వీళ్ళు కొంతమంది, కళ్ళు తెరిచి దొల్లుతూ ఉంటారు.
హ్మ్.
నేను లేచాను కదా, నిశ్శబ్దంగా దొల్లుతున్నాను, మీరు నిశ్శబ్దంగా ఉండమన్నారు, నిశ్శబ్దంగా దొల్లు, ఇది తప్పే.
ఆ!
సుఖాసనం, పద్మాసనం, ఏదో ఒక ఆసనం వేసుకుని ఉత్తర దిశగా తిరిగి తదేక ధ్యానంతో నేను చెప్పిన పనులు కానీ చేయగలిగితే అప్పుడు బ్రహ్మముహూర్తం యొక్క అన్ని ఫలితాలను మనం పొందవచ్చు.
హ్మ్. ఉంటుంది మనకి.